ఓవర్టేక్ చేయొద్దని రాంగ్ ఇచ్చాడు చూసారు బోర్డు. చాలా మలుపు ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. అది ఇక్కడ కొంచెం స్లో అవ్వాలి, కొద్ది బ్రేక్ కొట్టాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఎదరికి వెళ్తే మలుపు ఉంది, కారు వస్తుంది చూసుకుంటే మధ్యలోంచి రైట్కి వెళ్ళిపోండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ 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 అంతే, అదే పొజిషన్. ఓకే అంతే, అలా వెళ్ళిపోండి. చాలా జాగ్రత్తగా ఇక్కడ మలుపులో చాలా జాగ్రత్తగా ఉండాలి. టర్నింగ్లో మన వెహికల్ వచ్చేది చూసుకోవాలి, హార్న్ వాడాలి, బ్రేక్ టచ్ చేసుకోవాలి. కారు వస్తుంది చూసారా, టర్నింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళిపోండి రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు, రైట్ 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 వెళ్ళిపోవచ్చు, రైట్ అంతే. చాలా జాగ్రత్తగా ఉండాలి టర్నింగ్ అనేది. ఓకే, ఎందుకంటే తెలియదు కదా ఆ మలుపులో ఎవరు వచ్చేది ఏంటి కూడా తెలియదు మనకి. ఇక్కడ హార్న్ కొట్టకూడదు, బ్రేక్ స్లో అవటం, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవడం అనేది జరగాలి జరగాలి. మళ్ళీ ఇంకో మలుపు వస్తుంది అక్కడ చూడండి. ఇక్కడ రెడ్ బోర్డు ఇచ్చాడు కదా, ఇరవై స్పీడ్ లోపు వెళ్ళమని మనకు అక్కడ ఐడియా అర్థమైందండి. క్రాసింగ్లు ఓవర్టేక్ చేయొద్దని రాంగ్ ఇచ్చాడు కదా చూసారు బోర్డు. చాలా మలుపు ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. అది ఇక్కడ కొంచెం స్లో అవ్వాలి, కొద్ది బ్రేక్ కొట్టాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఎదరికి వెళ్తే మలుపు ఇది కనపడదు, గ్రీన్ ఫీల్డ్ హైవే కనపడదు కదా, స్లో ఉండాలి. ఓకే వెళ్ళొచ్చు రైట్, ఇది పొజిషన్ అన్నమాట. వెళ్ళొచ్చు రైట్ ఓకే. ఎదర ఆ స్కూల్ వ్యాన్ దగ్గర పెద్ద స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. అక్కడ ఏం చేయాలండి, మనం పైకి ఎక్కేటప్పుడు లెఫ్ట్కి ఎలా రావాలి, దిగేటప్పుడు రైట్కి ఎలా రండి. అప్పుడు యాక్షన్ అనేది చక్కగా బాగుంటుంది అన్నమాట. కింద ఇంజిన్ గుద్దుకోదు, సొంపుకు తగలదు అనమాట. పైకి ఎక్కేటప్పుడు స్లో క్లచ్ డౌన్ చేసి రెండో గేర్ రండి, క్లచ్ డౌన్ చేసి పైకి వచ్చేటప్పుడు ఇలా లెఫ్ట్కి రండి, దిగేటప్పుడు రైట్ తిప్పండి. అది ఆ విధంగా దిగాలి. మళ్ళీ స్టడీ చేయండి. ఈ బాక్స్లో నుంచి మనం అటుపక్క బాక్స్లో నుంచి వస్తాం. మిర్రర్ చూడండి, పక్కన బళ్ళు వస్తున్నాయి. ఇది గ్రీన్ ఫీల్డ్ కస్సను వచ్చేస్తుంటారు. ఈ బాక్స్లోంచి అటుపక్క బాక్స్లోంచి అలా యూటర్న్ చేసుకుని వద్దాం. ఎలాంటి రైట్కి ఉండండి. ఇక్కడ రైట్కి ఉంటే స్లో, ఇక్కడ ఎక్స్ట్రా వద్దు, మీరు హార్న్ వాడండి, ఎక్స్ట్రా వద్దు, హార్న్ వాడండి, హార్న్ వాడండి, స్టీరింగ్ కొట్టండి. ఇప్పుడు స్టీరింగ్ అంతా రైట్కి తిప్పండి, తిప్పండి రైట్కి, ఎక్స్ట్రా వద్దు. ఓకే ఇది కావాలి మనకి. ఓకే మళ్ళీ ఎమ్మటే స్టీరింగ్ అనేది లెఫ్ట్ సైడ్ చేయండి, లెఫ్ట్ సైడ్ చేయండి. ఓకే ఓకే రైట్ రైట్ వెళ్ళండి. మళ్ళీ అక్కడ స్పీడ్ బ్రేకర్ మళ్ళీ సేమ్ కదా, పైకి ఎక్కేటప్పుడు లెఫ్ట్ తిరగండి, దిగేటప్పుడు రైట్కి ఎలా చేయండి. ఓకే అప్పుడు మీరు ఏ ఏ కారు ఎక్కినా కానీ స్పీడ్ బ్రేకర్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి తగలకుండా ఉంటాం. ఓకేనా? రైట్ వెళ్ళవచ్చు వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి రైట్. పైకి ఎక్కేటప్పుడు లెఫ్ట్కి రండి, దిగేటప్పుడు రైట్కి రండి. టీ బాగుంటుంది తాగండి. లెఫ్ట్ లెఫ్ట్ రండి, లెఫ్ట్ రండి.